Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం తులా రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్, తులా రాశి వాళ్ళకి ఈ మూడు చోట్ల నుంచి అత్యధికంగా డబ్బు అనేది రాబడి ఉంది. అలాగే వీళ్ళకి ఎప్పుడు ఎక్కడి నుంచి ఈ డబ్బు అనేది వస్తుంది, అలాగే వాళ్ళు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, వాళ్ళు చేసే కొన్ని పొరపాట్ల మూలాన ప్రతి ఒక్కటి వాళ్ళకి వెనక్కి అనేది వెళ్ళిపోతుంది. వాళ్ళు చేసే ప్రతి పనిలో తీరా ఇంకా పని అయిపోతుంది, వాళ్ళకి సక్సెస్ అనేది వస్తుంది అనగా ఆ పని అనేది ఆగిపోతుంది. దానికి కారణం మీరు చేసే పొరపాటే. అలాగే మీకు ఎటువంటి నుంచి ఏ సైడ్ నుంచి ఏ విధంగా డబ్బు అనేది లభించబోతుందో ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, స్టార్టింగ్ నుంచి చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టేటువంటి అన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మీకు డబ్బు అనేది ఎటువైపు నుంచి రాబోతుంది? ఫస్ట్ది మనీ అండ్ లవ్, ప్రేమ అలాగే డబ్బు అనేది మీకు రాబోతుంది. రెండోది వచ్చేసేటప్పటికి అది డబ్బు రూపంలో కానీ లేదంటే మీరు ప్రేమించిన వాళ్ళ తరఫు నుంచి కానీ మీకు అది ఎక్కువ శాతంగా లభించబోతుంది. రెండోది వచ్చేసేటప్పటికి ఇల్లు లేదంటే వెహికల్, ఇక్కడి నుంచి కూడా మీకు డబ్బు అనేది రాబోతుంది. మూడోది వచ్చేసేటప్పటికి హ్యాపీ అండ్ సాడ్. ఈ మూడు దశాబ్దాలు ఏవైతే ఉన్నాయో ఈ మూడిటి నుంచి మీకు ఏదో ఒక లాభం అనేది కలిగేటట్టుగా ఉంది. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీకు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. ఈ గుడ్ న్యూస్ అనేది మీకు ఇప్పుడు నేను చెప్పిన డబ్బు, ప్రేమ, ఇల్లు, వెహికల్, అలాగే సంతోషం, దుఃఖం వీటన్నిటి నుంచి కలుపుకొని కూడుకొని మీకు ఇది రాబోతుంది. కానీ మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటి అని అంటే, మీ దగ్గరికి డబ్బు వచ్చింది, ఇల్లు వచ్చింది, కారు వచ్చిందని చెప్పేసి అహంకారంలోకి అసలు ఉండద్దు. మీరు ఎక్కడ కూడా ప్రౌడ్ అనేది ఫీల్ అవ్వద్దు. ఫ్రెండ్స్, ఎక్కువ శాతంగా మీరు మంచి మనసు కలిగి ఉన్న వాళ్ళు అయి ఉంటారు. కానీ ఎప్పుడు కూడా మీకు అవతల వాళ్ళ నుంచి ఎక్కువగా పెయిన్ఫుల్కి సంబంధించిన పనులే జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఎక్కువగా దుఃఖంగా ఉంటూ ఉంటారు. నేను ఎప్పుడు ఎవరికి చెడు అనేది చేయలేదు, బట్ నాతో ఎందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి ఎక్కువగా మీరు ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ఇక వాటికి ఫుల్ స్టాప్ పెట్టే టైం అనేది వచ్చేసింది. మీరు ఎంతైతే మంచి అనేది చేశారో లేదా చేస్తున్నారో అలాంటి దానికి ప్రతి దానికి రివర్స్లో మీకు అంతే మంచి అనేది జరగబోతుంది. అలా కూడా చూసుకోవాలి అని అంటే మనిషికి వాడి కర్మ ఫలాలను బట్టే ప్రతి ఒక్కటి జరుగుతుంది. మనం అవతల వాళ్ళకి ఎంతైతే మంచి అనేది చేస్తామో మనకి కూడా అది రిటర్న్లో అంతే మంచిగా వస్తుంది. కానీ అదే కానీ మనం అవతల వాళ్ళకి చెడు అనేది కోరుకుంటే మనకు కూడా అది ఏదో ఒక రూపంలో రివర్స్ అనేది వస్తుంది. మనందరికీ తెలిసిందే, ఇది యూనివర్సల్ ట్రూత్ అన్నమాట. మనం ఏదైతే చేస్తామో మనకి అదే తిరిగి అనేది వస్తుంది. అలాగే మీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు, చాలా హార్డ్ వర్కర్గా మీరు పని అనేది చేస్తారు. బట్ ప్రతి చోట నుంచి మీకు నెగ్లిజెన్సీ అనేది వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని నెగ్లెక్ట్ అనేది చేసేస్తూ ఉంటారు. కానీ ఇక ఇక్కడి నుంచి మీరు చేసే ప్రతి పనికి మీకు గుర్తింపు అనేది లభిస్తుంది. అలాగే రాబోయే నెక్స్ట్ సిక్స్ డేస్లో మీరు మరింత కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. మీకు లోపల నుంచి కాన్ఫిడెన్స్ లెవెల్స్ చాలా హైగా ఉంటుంది. మీ మీద మీకే మంచిగా నమ్మకం అనేది రావటం స్టార్ట్ అయిపోతుంది. దాంతో మీరు చేసే ప్రతి పని చాలా నీట్ అండ్ క్లియర్గా చేసుకుంటూ వెళ్తారు. దాంట్లో సక్సెస్ అనేది వస్తుంది. ఇక మీకు పాత పనులు ఏవైతే ఉంటాయో, అది కోర్టులో కేసు కావచ్చు, ప్రాపర్టీకి సంబంధించిన కావచ్చు, ఏదైనా సరే మీకు ఆగిపోయిన ఏ పనులైనా సరే ఇక్కడ నుంచి అన్నీ క్లియర్ అయిపోతాయి. ప్రతి ఒక్క పని మంచిగా అయిపోతుంది. దాంట్లో మీకు పాజిటివ్ రిజల్ట్ కూడా వస్తుంది. ఇక ఎవరైతే గవర్నమెంట్ జాబ్స్ కోసం, నార్మల్ జాబ్స్ కోసం సర్చింగ్లో ఉన్నారో వాళ్ళందరికీ కూడా మంచిగా జాబ్స్ అనేవి అవైలబుల్ అవుతాయి. మంచిగా జాబ్స్ అనేవి తీసుకుంటారు. ఇక రెండోది వచ్చేసేటప్పటికి డబ్బు మీ దగ్గరికి ఎంతైతే వస్తుంది అని అంటే మీరు దాంతో ఒక హౌస్ కొనేటానికి లేదంటే ఒక హౌస్ని కట్టడానికి ప్లాన్ అనేది చేసుకుంటారు. కాబట్టి మీరు ఇక్కడ చాలా జాగ్రత్తగా డబ్బుని ఖర్చు అనేది పెట్టాలి. అలాగే మీరు చేసే ఏ పనైనా సరే, అది బిజినెస్లో పెట్టుబడి పెట్టడం కానీ, లేదు అని అంటే పార్ట్నర్షిప్ మీద ఏదైనా పని చేయటం కానీ చేయాలి అని అనుకుంటే మాత్రం అది అస్సలు చేయకండి. దాంట్లో మీకు అస్సలు మంచి అనేది జరగనే జరగదు. మీరు సింగిల్గా ఏదైనా పని చేస్తే అదే మీకు బెస్ట్. పార్ట్నర్షిప్లో మీరు ఏది చేసినా కూడా అది మీకు కలిసి రాదు. ఇక మీరు చేసే పని ఏదైతే ఉందో ఆ పని మీద శ్రద్ధాభావాలు పెట్టి చేస్తే ఆ పని మీకు మంచిగా జరుగుతుంది. అవతల వాళ్ళ మీద నమ్మకం పెట్టి వాళ్ళ భుజాల మీద పని అనేది వదిలేస్తే మాత్రం మీకు అంతగా పని అనేది కలిసి రాదు. ఇకపోతే నెక్స్ట్ పదిహేను రోజులు మీరు చేయకుండా కొన్ని పనులు ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ఈ పని అనేది అసలు చేయకూడదు. అదేంటి అని అంటే రాబోయే పదిహేను రోజుల దాకా మీరు కంప్లీట్గా నాన్ వెజ్ అలాగే డ్రింక్ చేయటం అనేది అలవాటు ఉంటే ఖచ్చితంగా దాన్ని మానేసేయాలి. ఎందుకు అని అంటారా? ఎందుకు అని అంటే మీ మీద ఏ దేవత అనుగ్రహం అయితే ఉందో అది సాక్షాత్తు హనుమంతుడు. కాబట్టి మీరు ఆ హనుమంతుడు అనుగ్రహం మరింత పొందాలని చెప్పి ఆయన్ని ఇంకా ప్రసన్నం చేసుకోవాలి అని అంటే మాత్రం నెక్స్ట్ పదిహేను రోజుల దాకా మీరు కంప్లీట్గా నాన్ వెజ్ అలాగే డ్రింక్ చేయటం అనేది మానేసుకోవాలి. ఇక రెండోది వచ్చేసేటప్పటికి ఖచ్చితంగా ప్రతి మంగళవారం అలాగే శనివారం మీరు ఆంజనేయ స్వామి గుడికి ఖచ్చితంగా వెళ్ళాలి. వీలైనంత వరకు హనుమాన్ చాలీసాన్ని పఠించాలి. ఆంజనేయ స్వామి దండకాన్ని ఇంట్లో రన్ చేసుకోవాలి. ఇక ఫ్రెండ్స్, మీరు చేయకుండా మరొక కొన్ని పనులు.
అదేంటి అని అంటే, చాలామందికి చాలా రకాలుగా దేవుడు ఏదైనా తెలియచేయాలి అని అనుకుంటే కలల రూపంలో తెలియచేస్తాడు. కలలు ఏముంది, అది రోజంతా మనం ఏదైతే ఆలోచిస్తామో అవే మనకి వస్తాయి అని చెప్పేసి చాలామంది చెప్తూ ఉంటారు. బట్ చాలా వరకు మనకి కలల్లో చాలా విషయాలు తెలిసిపోతూ ఉంటాయి. తర్వాత వాస్తవికంగా కూడా అవి మనతో జరుగుతాయి. ఆ సమయంలో అవి మనకి గుర్తొస్తూ ఉంటుంది. అవి కూడా మనకి ఒక సంకేతం అన్నమాట. అది కూడా ఏ కల మనకి సంకేతం, ఏది కాదనేది తెలుసుకోవటం ఎలా? క్యాజువల్గా ప్రతి మనిషికి కల అనేది వస్తుంది. కానీ ఆ కల ఏదైతే ఉంటుందో కొంతమందికి గుర్తుంటుంది, కొంతమందికి గుర్తుండదు. అలా కూడా మనం చూసే ప్రతి ఒక్క కల మనకి గుర్తుండదు. సో గుర్తు ఉండని కలలు ఏవైతే ఉంటాయో అవి నార్మల్ అన్నమాట. ఏ అయితే మనకి ప్రతి ఒక్కటి పూసాగుచ్చినట్టుగా గుర్తుండటం, అలాగే ఆ కళని మనం ఫీల్ అవుతాం చూడండి, ఆ కళలు మనకి సంకేతాన్ని ఇస్తాయి అన్నమాట. సో మీకు కానీ ఎటువంటి కళలు వచ్చినా ఏది ఏమైనా సరే ఎవరితో కూడా షేర్ చేసుకోవద్దు. దాని గురించి ఎవరి దగ్గర చెప్పకండి. దానికి తోడు కొంతమంది చేసే పనులు ఏవైతే ఉంటాయో, అంటే వాళ్ళు స్పెషల్గా ఏదైనా రెమెడీస్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి ఇంట్లో ఏదైనా సమస్య వచ్చింది, ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ విధంగా చేసుకోండమ్మా, ఈ సోమవారాలు లేదంటే ఈ మంగళవారాలు ఈ విధంగా చేసుకుంటే మీకు బాగుంటుంది అని అంటారు. సో మనం అది చెప్పేస్తూ ఉంటాము పక్కన వాళ్ళకి. అప్పుడు అది ఏమాత్రం కూడా ఫలించదు. అలా మీరు ఏదైనా స్పెషల్గా పూజ చేస్తున్నా, దేవుడికి ఏమైనా అభిషేకాలు చేపిస్తున్నా దాని గురించి మీరు ముందే అనేది ఎవరికి చెప్పకండి. రెండోది వచ్చేసరికి మీ శాలరీ, మీ ప్రాఫిట్, మీకు వచ్చే ఆదాయం గురించి కూడా పక్కన వాళ్ళకి ఎప్పుడుకి చెప్పకండి. మామూలుగా అయితే మీరు ఎవరికి చెప్పరు. బట్ ఎప్పుడైనా మంచిగా కూర్చున్నప్పుడు, మాట మాట పెరిగినప్పుడు, మంచి ఫ్లోలో వచ్చినప్పుడు మీరు కొన్నిసార్లు చెప్పేస్తూ ఉంటారు. ఆ సమయానే మీకు అది ఎదురు దెబ్బ అనేది తీస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీ పర్సనల్ విషయాలు, మీ శాలరీ, మీ ప్రాఫిట్, మీరు ఏ విధంగా ఎదుగుతున్నారు, మీరు మీ లైఫ్ని సరిదిద్దుకోవటానికి ఉన్న కష్టాల నుంచి దూరంగా వచ్చి మంచిగా వాటిని మనం ఫైట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇటువంటి ప్రతి ఒక్కటి ఎవరితో కూడా ఎప్పుడు కూడా షేర్ అనేది చేసుకోకూడదు. ఇక దానికి తోడు అస్సలైనా చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు మనం తీర్థ స్థలాలకి వెళ్తూ ఉంటాం. దాని గురించి కూడా ముందే మనం అందరికీ చెప్పేస్తూ ఉంటాం. మేము పలానా రోజు తిరుపతి వెళ్తున్నాం, లేదంటే కాణిపాకం వెళ్తున్నాం, లేదంటే షిరిడి వెళ్తున్నాం. ఇలా ఎప్పుడు కూడా మీరు ఏదైతే దేవస్థానం దగ్గరికి వెళ్తున్నారో దాని గురించి ఎప్పుడు ఎవరికి చెప్పకండి. ముందు మీరు ప్రశాంతంగా వెళ్ళిరండి. వెళ్ళొచ్చిన తర్వాత ఎటు వాళ్ళకి తెలుస్తుంది, అప్పుడు ప్రసాదం ఇచ్చి ఆ టైంలో అడిగితే చెప్పండి. ఇలా ఎప్పుడు కూడా చెప్పకూడదు. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా చేసుకోండి, మీకు చాలా బాగా జరుగుతుంది. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్.